హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి tomato నిల్వ పచ్చడి. tomato ఆవకాయ అంటే ఎప్పుడు మనం పెట్టుకునేదే కదా, ఏముందిలే అని చెప్పి వీడియోని స్కిప్ చేయకండి. వంట తెలియని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి ఆవపిండి లేకుండా, తక్కువ నూనెతో, మిక్సీ పట్టే పని లేకుండా చేసుకోవచ్చు. తక్కువ నూనెతో ఆవకాయ ఏంటి అనుకోకండి, వీడియోని చూడండి, మీకే అర్థమవుతుంది. రుచి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. సో లేట్ చేయకుండా మరి ఇప్పుడు ఆవకాయని పెట్టేసుకుందాము. ఫస్ట్ tomato ఆవకాయ అంటే ఎంచుకోవాల్సింది టొమాటోలు ఎర్రగా గట్టిగా ఉండాలి, అప్పుడే ఆవకాయ బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడ 1 కేజీ టొమాటోలు తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసి తడి లేకుండా ఆరబెట్టుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల నూనె వేసుకోవాలి. ఇక్కడ మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే పల్లి నూనె అయినా సరే వేసుకోవచ్చు, కానీ నువ్వుల నూనె ఆవకాయ టేస్ట్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేస్తుంది. ఇలా నువ్వుల నూనె వేసుకుని కట్ చేసుకున్న tomato ముక్కల్ని కూడా వేసుకుని టొమాటోలు మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ, మంట కావాలంటే స్టార్టింగ్లో ఉన్నప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టుకుని మగ్గించుకోవచ్చు. నెక్స్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకుని ముక్కల్లో మగ్గించుకోవాలి. చింతపండు టొమాటోల్ని కలుపుతున్నప్పుడు స్టిక్ని కొంచెం కిందకి మెదుపుతున్నట్టు కలిపితే మనకి tomato అన్నది గుజ్జు కింద అయిపోతుంది. ఒకవేళ కనుక అవ్వలేదు, ఇంకా ముక్కల కింద ఉన్నది అనుకుంటే ఇలా టొమాటోల్లో కొంచెం నీరు అంతా కూడా ఆవిరైపోయిన టైంలోని టొమాటోలు దగ్గర పడుతున్నప్పుడు స్మాషర్తో ఇలా చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్నాక టొమాటోలు కూడా ఇలా చూపిస్తున్న విధంగా దగ్గర పడినప్పుడు, ఆల్మోస్ట్ ఇంకా దగ్గర పడిపోయింది అన్నప్పుడు ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఇంకొంచెం దగ్గర పడే వరకు మగ్గించుకోవాలి. ఫైనల్గా ఇక్కడ చూపిస్తున్నట్టు దగ్గర పడి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనించుకోవాలి. ఇది చల్లారే లోపల పచ్చడికి తాలింపు పెట్టుకుందాము. తాలింపు కోసం ఒక 3 టేబుల్ స్పూన్స్ నూనె వేసుకుని హాఫ్ స్పూన్ ఆవాలు, ఇష్టం ఉంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ కొద్దిగా ఇంగువ, దంచుకున్న వెల్లుల్లి ఒక 2, ఒక 5 వెల్లుల్లి పాయల పలంగాను వేసుకుని 2 ఎండుమిరపకాయలు కూడా వేసి పోపు ఒకసారి వేగనించుకోవాలి. స్వచ్ఛమైన నువ్వుల నూనె అయితే ఇలా నురగ వస్తుందంటండి. నాకు కూడా తెలీదు, షాప్ కీపర్ చెప్పాడు. మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి మరి నాకు. నెక్స్ట్ ఫ్రిడ్జ్లోనిది కాకుండా తడి లేకుండా ఉన్న కరివేపాకుని కూడా వేసుకుని చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి పెట్టుకుని చల్లారనించుకోవాలి. ఈ లోపల tomato పచ్చడి చల్లారిపోయి ఉంటుంది. ఇలా చల్లారిన tomato పచ్చడిలోకి 2 టేబుల్ స్పూన్ల సాల్టు, 3 టేబుల్ స్పూన్ల 3 మ్యాంగోస్ ఎర్రకారం వేస్తున్నాను. మీ దగ్గర ఏ రకం కారం ఉంటే ఆ రకం కారం వేసుకుని వేగించుకుని పొడి చేసుకున్న మెంతు పొడిని కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకుని ఒకసారి కలుపుకుని టేస్ట్ చూడండి. ఉప్పు కారం సరిపోకపోతే వేసుకుని వాటిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హిమాలయన్ పింక్ సాల్ట్ యూజ్ చేశాను. సో మీరు క్రిస్టల్ సాల్ట్ కానీ వేస్తున్నట్టు అయితే సాల్ట్నెస్ వేరు ఉంటుంది. సో చూసుకుని దానికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని చల్లారిన తాలింపును కూడా వేసేసి ఒకసారి కలుపుకుంటే టేస్టీ టేస్టీ tomato నిల్వ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోతే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇప్పుడు చూపిస్తున్న ఆయిల్ క్వాంటిటీకి డబల్ the quantity వేసుకుని ఎండ తగిలించండి. అప్పుడు మీకు ఎన్ని రోజులు ఏడాది పాటు కూడా నిల్వ ఉంటుంది. కానీ మనం ఇలా పెట్టుకునే కేజీ 2 కేజీలకి ఇంత ఆయిల్ వేసుకుని చేసుకోక్కర్లేదు అన్నది నా ఒపీనియన్. ఎందుకంటే మనం త్వరగానే తినేస్తాం. నాదైతే ఒక 10 రోజుల్లోనే అయిపోతుంది అసలు. సో అందుకని నేను ఇలా తక్కువ నూనెతోటే చేసుకుంటాను. టేస్ట్ అయితే మటుకు చాలా బాగున్నదండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.